హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ ఏంటంటే పల్లీల చాటు. ఈ చాట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 3 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. దీని తయారీ విధానం ఎలాగ చేయాలో చూద్దాం. ముందుగా వేరుశనగ గుళ్ళు ఒకప్పుడైతే తీసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక 5-6 గంటల వరకు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5-6 గంటల వరకు పక్కన పెట్టేస్తున్నాను. చూసారా, 5-6 గంటలు అయిపోయిన తర్వాత ఇలా తెల్లగా వచ్చేసాయి, బాగా నానిపోయాయి. ఇప్పుడు ఒకసారి కడిగేసుకొని శుభ్రంగా ఒక కుక్కర్లో ప్రెషర్ కుక్కర్ వేసుకొని ఒక గ్లాసుడు వాటర్ పోసేసుకొని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వేరుశనగ గుళ్ళు ఆ బౌల్లో వేసుకొని ఇప్పుడు అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి.
ఏం వేసుకోవాలి?
తర్వాత అలాగే పచ్చిమిరపకాయ కూడా సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న సైజు టమాటా కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
అది ఎలా కుదురుద్ది?
ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు కారం కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాను. ఇప్పుడు చేతితో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే పల్లి మసాలా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, పల్లి మసాలా చాలా ఈజీగా తయారు చేసుకున్నాం కదా. ఈవినింగ్ స్నాక్స్ కింద తయారు చేసుకుని పెట్టుకుంటే పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారండి. ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.